న్యూస్ ఎయిట్కి స్వాగతం ముత్తాతల కాలం నుంచి వారసత్వంగా వస్తున్న తమ భూమిని దొంగపత్రాలతో ఆక్రమించుకోవాలని చూస్తున్నారని పామిడి పట్టణానికి చెందిన కల్లుమడి వెంకట చలపతి అనే వ్యక్తి ఆవేదన వ్యక్తం చేశారు అనంతపురంలోని ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ పామిడి పట్టణ శివారులో సర్వే నెంబర్ మూడు వందల పంతొమ్మిది ఒకటి సి ఒకటిలో రెండు ఎకరాల యాభై మూడు సెంట్లు అలాగే మరో సర్వే నెంబర్ మూడు వందల పంతొమ్మిది వన్ సి త్రీలో యాభై తొమ్మిది సెంట్ల భూమి ఉందని బాధితుడు తెలిపాడు ఆ భూమిని లాయర్ల ముసుగులో ఉన్న సతీష్ కుమార్ కృష్ణమోహన్ అనే ఇద్దరు కబ్జా చేయడానికి తమపై దౌర్జన్యంగా దాడి చేస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు రెండు వేల పదిలో మా అమ్మ ఓబులమ్మ పేరుపైన ఉన్న భూమిని దొంగపత్రాలతో కరీంసాబ్ అనే వ్యక్తి అడంగల్ చేసుకున్నాడని తెలిపారు అప్పట్లో దీనిపై రెవెన్యూ జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశామన్నారు తమకు జరిగిన అన్యాయం గుర్తించి రెండు వేల పదిహేడులో మా అమ్మ ఓబులమ్మకు అనుకూలంగా గుత్తి సివిల్ కోర్టుతో తీర్పు వచ్చిందన్నారు అయినా తమపై తప్పుడు ఆరోపణలతో లాయర్ సతీష్ కుమార్ ఇబ్బంది గురి చేస్తున్నాడని బాధితుడు వెంకటచలపతి ఆవేదన వ్యక్తం చేశారు మెకానిక్ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్న తనపైన తన సోదరుడు మనోహర్ పైన లాయర్ సతీష్ కుమార్ కృష్ణమోహన్లు దాడి చేస్తున్నారని వారి నుంచి తమకు ప్రాణహాని ఉందని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు జిల్లా కలెక్టర్ తమపై కరుణ చూపి న్యాయం చేయాలని కోరారు గ్రామం నిన్న లాయర్ సతీష్ కుమార్ లాయర్ కృష్ణమోహన్ పెట్టడంతో దానిపై వివరణ ఇవ్వడానికి వచ్చినాను అందరికీ తెలియాలి కాబట్టి గుర్రం సతీష్ కుమార్ మాపై నా నా వెంకటచలపతి అనే నేనుపై నా తమ్ముడు మనోహర్పై తప్పుడు ఆరోపణలు చేస్తూ నిన్న ఒక ప్రెస్ మీట్ ఇచ్చినారు దానికి మాట్లాడుతున్నాం పామిడి పట్టణంలో మూడు వందల పంతొమ్మిది వన్ సి వన్ విస్తీర్ణం రెండు ఎకరాల యాభై మూడు సెంట్లు మూడు వందల పంతొమ్మిది వన్ యాభై తొమ్మిది సెంట్లు మాకు భూమి కలదు మా నాన్నగారికి మా నాన్నగారికి మధ్య మా అమ్మ పేరు మీద భూమి ఉన్నది ఆ భూమి దౌర్జన్యంగా ఆక్రమించుకోవడానికి కొంతమంది తప్పుడు రికార్డులు సృష్టి సృష్టించుకొని మాపై రెండు వేల పది నుంచి దాడులకు దిగుతున్నారు మాకు మా పూర్వీకుల నుండి సంక్రమించిన భూమి ఈ బుద్ధుడి వరకు ఆ ఎంజాయ్మెంట్లోనే ఉన్నాము కానీ నిన్న మాకు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి డాక్యుమెంట్లు ఉన్నాయి అని ఏదేదో చూపించినారు మీకు చూపిస్తున్నాను రెండు వేల రెండు రెండు వేల పదిలో కరీంసాబ్ అనే అతను ఒక ఎకరా మా అమ్మ పేరు మీద ఉండే అడంగల్ని ఒక ఎకరా ఆన్లైన్ దొంగగా ఎక్కించుకొని అధికారులతో లోసంచాయి అతను దౌర్జన్యంగా మాపైన వస్తుంటే రెండు వేల పది సంవత్సరంలో మా అమ్మగారైన ఓబులమ్మ సివిల్ కోర్టు గుత్తి జూనియర్ సివిల్ కోర్టుకు కేసు వేయడం జరిగింది ఆ కేసులో కేసు నడుస్తుండగానే లాయర్ సతీష్ కుమార్ నేను కొన్నానని మాపై దాడులకి దిగేవారు అతను కూడా కోర్టులో జరుగుతుండగానే రెండు వేల పన్నెండులో సాబ్తో కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడంట అతను కానీ ఈ రెండు వేల పది కేసు నంబర్ ఫార్టీ టూ బార్ టెన్లో అతను కానీ పార్టీ అయినాడు అది జరుగుతున్నాగానే లాయర్ సతీష్ కుమార్ కోర్టులో కేసులు జరుగుతున్నాగానే రిజిస్ట్రేషన్ పొందినాడు కోర్టులో కేసు జరుగుతున్నాగానే ఆన్లైన్ వన్ బి అడంగలు పొందినారు రికార్డులు కోర్టులో కేసు జరుగుతున్నాగానే కానీ రెండు వేల పదిహేడు డిసెం నవంబర్ డిసెంబర్ రెండు వేల పదిహేడులో మా అమ్మగారికి సివిల్ గుత్తి కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగినది రెండు వేల పదిహేడులో జి సతీష్ కుమార్ అనే వ్యక్తులకు కరీం సాబ్ అనే వ్యక్తులకు వారు ఎన్ని కుత్రంతలు పడినా ఆ ఆ కేసును డిస్మి వాళ్ళ వాళ్ళదంతా డిస్మిట్ చేస్తే ఓపులమ్మ గారికి మా అమ్మగారైనా డిగ్రీ ఇవ్వడం జరిగింది అతను మరీ అప్పీల్ పోయినాడు అప్పీల్ పోయి మాకిచ్చిన నైంటీ త్రీ ఆర్డరు పంతొమ్మిది వందల తొంభై మూడులో మా నాన్నగారికి అయిన నైన్ఆ సెంసన్ యాక్ట్ ప్రకారము మా నాన్నకి మా చిన్నానికి మునయ్య గారికి ఒక ఆర్డర్ పాస్ చేసి తొంభై మూడులో ఇవ్వడం జరిగింది ఆ ఆర్డర్ని అది చెల్లదని వాళ్ళు కోర్టుకు పోవడం జరిగింది అయినా కానీ పదిహేడులో గెలిచాం మరీ అతను అప్పీలు పోయినాడు ఆ ఆర్డర్ని విచారిమ్మని జిల్లా కోర్టు మరి కింది కోర్టుకే ఏ కోర్టు అయితే మాకు ఆర్డర్ ఇచ్చిందో ఆ కోర్టుకి రిటర్న్ చేసింది జిల్లా కోర్టు జిల్లా కోర్టులో రిటర్న్ చేసినాక మళ్ళా విచారిమ్మని ఆ గుత్తి కోర్టుకు చెప్తే ఆ జడ్జి గారు మాకిచ్చిన నైంటీ త్రీ ఆర్డర్ పైన ఎటువంటి విచారణ జరుపుకోకుండా ఆర్డర్ పాస్ చేశారు ఇప్పుడు అది అప్పీల్లో జరుగుతుంది ఇప్పుడు అతనేమంటాడు మాకిచ్చిన ఆర్డర్ని చెల్లదంటారు నిన్న అతని పేరు తీసేయమని ఎంఆర్ఓ గారికి ఇస్తే చదవండి బాగా ఎంఆర్ఓ గారు వారి వారి ఆఫీసులో ఉన్న కార్యంలో లబ్ధిగా ఉన్న ఆర్సీ నంబరు చెప్తాను ఆర్సీ నంబరు బి బార్ ముప్పై నాలుగు బార్ తొంభై ఒకటి ఈ ఆర్సీ నంబరు పదహైదు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మూడులో నకల్ కాపీ ఈ కాపీలు పరిశీలించి ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అంటే మా మా నాన్నగారికి మా చిన్నాన్నగారికి ఆఫీస్లో రికార్డ్ ఇచ్చినారు నాకేమి మేమేం దొంగతనం చేయలే ఇంకోటి ఏది చేయలే మాకు ప్రభుత్వం వారు ఈ ఆర్డర్ ప్రకారం భూమి ఇచ్చినారు ఈ దీని ప్రకారం ఉన్నాం నైన్ ఆఫ్ సెవెన్ సెవెన్ ప్రకారం వాళ్ళు మేము కొన్నాము మేము ఇది చేయమంటే అవన్నీ క్యాన్సల్ చేసే ఈ ఆర్డర్ ఇచ్చినారు దీన్ని తప్పు పడుతున్నారు మాపై దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని అరాచ్మెంట్ చేసి ఎన్నో తోడ్లు దాడులు చేసినా కేసులు పెట్టుకున్నాము కేసులు కానీ జరుగుతుండయి ఎస్ఎస్ట్ కేసులు రెండుంటే ఆ సివిల్లో కొట్లాడుకొని కొట్టేసి హైకోర్టులో హైకోర్టులో ఇప్పుడు పెండింగ్లో ఉంది అతను మాపై కౌంటర్ కేసులు పెట్టి మేము రా రౌడీ సీటర్లమని ఊరు బహిష్కరణ చేయాలని ఇది చేస్తున్నారు మాపై మీ ప్రెస్ మీటర్లకు రివ్యూలేకర్లకు చెప్తున్నామంటే ఒక ఎంక్వైరీ చేయండి ఊర్లో ఎవరు ఎట్లా వాళ్ళు మేమేమన్నా రౌడీలమా లేకుంటే గుండాలమా మీ మీ దూరా ఎంక్వైరీ చేయాలని తెలిసి చూస్తున్నాం మేము అట్లా కాదు ఒక ట్రాక్టర్ మెకానిక్ పని చేసుకుంటూ నా తమ్ముడు ట్రాక్టర్ డ్రైవర్గా కూలి పని చేసుకునే వాళ్ళం వాళ్ళు లాయర్ రుక్తి పెట్టుకొని చాలా ఇది చేస్తున్నారు రికార్లను తారుమారు చేసి ఇది చే ఇది చేస్తున్నారు మేము మొన్ననే ఒకటి ఎస్పి గారికి ఇవ్వడం జరిగింది అతని డాక్యుమెంట్లు ఈ విధంగా అది ఎనిమిది పది రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషను తప్పుగా వేరే డాక్యు వేరే ఇంటి డోర్ నెంబర్లు వేసి సర్వే నెంబర్లు వేరే వేసి డోర్ నెంబర్ వద్ద వేరే డోర్ నెంబర్లకు వాల్యువేషన్ వేయించుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడని కేసు కట్టమని అతనికి రిజిస్టర్ బోర్డ్ ద్వారా ఎస్పి గారికి సార్ గారికి ఇచ్చినాం ఇది జీరో వాల్యువేషను ఆ భూమి భూమి అంటే ఇది ప్రభుత్వం ఇచ్చిన ఇది కాబట్టి సబ్ రిజిస్టర్ వాసులో దీని వాల్యుయేషన్ జీరో అతను దొంగగా అన్ని పుట్టించుకొని తప్పుడు రికార్డు సృష్టించి ఇది ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మీ ద్వారా కోరడం అయితే మేము రౌడీలం కాదు గుండాలం కాదు మా భూమి కోసము మేము కొట్లాడుతున్నాం వేరే వాళ్ళ భూమి కోసం మేము ఎప్పుడూ పోలేదు అట్లా పోయే అలవాటు కానీ మాకు లేదు అని తెలియజేస్తున్నాం అదే మేము అదే సార్ అదే అన్న మమ్మల్ని జిల్లా పరిష్కారం చేయాలంటున్నారు మేమేం రౌడీలం కాదు ఏరే సార్ ఒకరి ఇది పోలే మా భూమి కోసము అతను మా పైకి వస్తుంటే మేము పైన కొట్లాడుతున్నాం భూమిలోకి రానియకూడదు మేమే మాకేం వ్యక్తిగతంగా ఏరే కేసులు ఏం లేవు ఏరే ఏరే భూములు కబ్జాక పోలే అతను మారిది ఒక పోలీసు వాళ్ళ మీదే కేసు పెట్టి పోలీస్ స్టేషన్ స్థలమే ఆక్రమించుకోలే ఒక పోలీసు వాళ్ళే ఏం చేసుకోలేకపోతున్నారు అతను స్థలము స్థలమే పోలీస్ స్టేషన్ స్థలమే వదులుకున్నారు అదే అంబేద్కర్ ఎస్సీ ఎస్టీలు అంబేద్కర్ పామిడ అంబేద్కర్ కాలనీలో ఒక ముప్పై మందిని ఒక ముప్పై ఏళ్ళుగా ఇబ్బంది పెడుతున్నారు అట్లా మేము వేరే వాళ్ళ భూమిలోకి ఆక్రమించుకొని ఒక ఇబ్బంది వాళ్ళం కాదు అంబేద్కర్ కమిటీ అహాలు దానికి కానీ బీగాలేసి ఇది చేస్తే మన ఎంఆర్ఓ గారు బీగం జరిపించారు ఒక ముప్పై మంది ఎస్సీ ఎస్టీల్నే ఒకని దళితుల్ని టార్గెట్ చేస్తుంటాడు అతడు అంబేద్కర్ కాలనీలో ఒక ముప్పై మంది ఎస్సీ హెస్టీల్ని ఇంట్లో కట్టుకుంటే వాళ్ళకి లెట్రిన్లు శాంక్షన్ అయినా వాళ్ళకి ఎంతోమంది ఇబ్బంది పెడుతున్నారు కాల్చింటే అది ఎంక్వైరీ చేసుకోండి వాళ్ళని ఎంక్వైరీ చేయాల్సిందిగా పర్సనల్గా నా విజ్ఞప్తి కొడుతున్నాం మా మా భూమిలోకి రెండు వేల పది నుంచి అతనితో గొడవ పడుతూనే ఉన్నాడు మాతో మేము పేదవారము ఆ భూమి తప్ప ఏంది లేదు ఎక్కడ ఒక సెంటు లేదు ఈ మాకు ఈ గవర్నమెంట్ ఇవ్వకుంటే మేమేందుకు పోతాము చేయలేదు చేయలేదు ఇంకో విషయం ఏమిటనా అతను ఏం ఎంఆర్ఓ గారు ఏం రాసినారంటే అతనికి పాస్బుక్లు చేసేటప్పుడు ఓ అగ్రిమెంట్ రాసుకున్నారు ఎంఆర్ఓ రమణార్ అప్పుడు మున్నపడి తహసీల్దే రమణార్ గారు సార్ గారు ఓబులమ్మ గారు ఏమైనా గెలిస్తే మా పేర్లు క్యాన్సిల్ చేసుకుంటామని ఎప్పుడు డేటు పదిహేడు మూడు రెండు వేల పదిహేడులో అతనికి పాస్బుక్లు చేస్తారు గుర్రం సతీష్ కుమార్కి కోర్టులో జరుగుతున్నాగానే కానీ నేను మళ్ళా ఆర్డర్ వచ్చినాక మన ఆర్టీఓ సార్ గుంటకాల్ ఆర్డీఓ సార్ దగ్గరికి సార్ అతను వెబ్ల్యాండ్ తీసేయమని గుం అప్పుడు అనంతపురం ఆర్డీఓ సార్ దగ్గరికి పోయినా అతని ఎమ్మెల్యేనిగా సతీష్ కుమార్ పేరు తీసేయమని ఆర్డర్ ఇచ్చినారు కానీ దీని కానీ లెక్క చేయకోకుండా అతను అప్పీల్లో ఉన్నాడు అని ఆరో రెండు వేల పది పదిహేడు నుంచి ఇప్పటి వరకు అతను ఆన్లైనే ఉన్నాడు ఇప్పుడు అది తీసేయమంటే మీరేమైనా ఇది కోర్టులో జరుగుతుంది కేసు అని ఎంఆర్ఓ గారు రాసినారు కోర్టులో జరుగుతుంది కోర్టు కోర్టుని తెచ్చుకోండి తీసేస్తాము అంటున్నాడు కేసు నెంబర్ రాసి ఇది ఎట్లొచ్చింది ఎవరిది భూమి అంటే రికార్డ్ అంతా ఈ విధంగా రాసినాడు దాన్ని విచారించమని జిల్లా కోర్టుకి పోయినాము వాళ్ళు పోయినారు కానీ రిటర్న్ చేసినారు మరి అది విచారించకుండా దానిపై మనం జడ్జి గారిని తప్పు పట్టుకుంటే మేము దాన్ని ఛాలెంజ్ చేస్తూ అప్పీల్లో ఇప్పుడు ఉన్నాం సార్ అంటే మాకు కోర్టులో ఉన్నాంగానే ఈ విధంగా రికార్డు తారుమారు చేసినారు ఎంఆర్ఓ గారు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పు వచ్చి మరీ వాళ్ళకి పాస్బుక్లు చేస్తే మేము యాడికి వాళ్ళ కాబట్టి దాని మీద ప్రైవేట్ కంప్లైంట్ పోయినాం ఇరవై ఆరు నుంచి మా పూర్వీకుల నుంచి భూమి వచ్చింది అది మళ్ళీ మా మా జేజనాయన కేశబ్బ గారికి దాన విక్రయం చేసినారు ఆ దాన విక్రయం నుంచి మళ్ళీ మా నాయనకి ఈ నైంటీ త్రీ ఆట ప్రకారం నైన్ ఆఫ్ సెవెంటీ సెవెన్ ఆట ప్రకారం మా నాన్నగారికి ఇవ్వడం జరిగింది మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మగారి పేరు మీద రెండు వేల పది పదమూడు వరకు మా పేర్లతోనే అడంగళ్ళు వన్ బిల్లు ఉన్నాయి ఇదోసారి ఇదే నైంటీ త్రీ ఆర్డర్ అంటే మళ్ళీ ఇది ఒరిజినల్ డూప్లికేట్ కాదు ఒరిజినల్ ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ ద్వారా తీసుకున్నాను మొత్తము నాకొకరికే ఇయ్యలేదు దీంట్లో యాభై ఐదు మందికి నాకొకరికే కాదు యాభై ఐదు ఎకరాలకు ఒకరికి ఇచ్చినారు ఒకరికి ఇయలేదు కానీ ఎంఆర్ఓ గారు అప్పుడు మునుపడిన తహసీల్దార్ గారు నోటీసులు పెట్టి పిల్లం పిచ్చి ఎంక్వైరీ చేసి ఇచ్చినాడు మా నాన్నకి దాంట్లో మొత్తం రిపోర్ట్ అంతా ఏమనేది రిపోర్ట్ అంతా నైట్ త్రీ ఆర్డర్లో రాసినారు దండోరేష్ మేమేమి అన్యాయంగా ఎవరు భూములకి పోలే మేము సీటర్లం కాదు కాదు అతని మీద మేము అట్లా పోలీస్ స్టేషన్లు ఒక ఎస్సీ ఎస్టీ భూములు కబ్జాలకి చేసేవాళ్ళం కాదు అత పూర్తి ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుచున్నాం కానీ అతనికి పోలీసు వాళ్ళు కానీ సహకరిస్తూ వైంది కొత్త సిఐ వచ్చిన కొత్తగా సిఐ గారు వచ్చినప్పుడల్లా మాపై ఆ పాత్రిక మిత్రులందరికీ నా యొక్క ఉద్యమ వందనాలు నా పేరు దాస రామ్మూర్తి ఐక్య సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని మేము నిన్న ఇక్కడ ప్రెస్ మీట్ జరిగిన సమయంలో మేము ఇదే విషయం మీద చరపతి గారితో మా డిఎస్పీ గారితో మాట్లాడిన గుండెకలు కూడా పోవడం జరిగింది ఇక్కడ మీరు ప్రెస్ మీట్ పెడుతున్నా కానీ ఆ వీడియో కూడా వచ్చింది చూపించాం సారు కూడా వాళ్ళ సీఏ గారితో కూడా మాట్లాడారు సాయి కూడా సారు కూడా మేము వివరించి చెప్తే సార్ కూడా సానుకూలంగా స్పందించి ఇరు వర్గాల్ని పిలిపించి మాట్లాడి ఏదో సెటిల్ చేయండి సార్ ఇది అంటే ఎవరికి వస్తారు లేదో కోర్టులో తెగేంత వరకు ఇద్దరిని పోనీ ఎంజాయ్మెంట్లోకి అని చెప్పాము ఆయన ఏమో స్పందించి ఎంఆర్ఓ గారికి రాస్తామన్నారు తర్వాత రెండోది ఏమంటే సతీష్ గారు ఒక లాయరు ఆయన తమ్ముళ్ళ లాయరు వాళ్ళు బలవంతులు మేము బలహీనులం ముఖ్యంగా మీరు పత్రికా మిత్రులకి ముఖ్యంగా చెప్పడం అంటే మీరు ఎక్కడ విచారించిన అంటే మన మిత్రులు కానీ పత్రికా మిత్రులు అక్కడ ఉంటారు విచారించిన చలపతి ఫ్యామిలీ అటువంటి ఫ్యామిలీ కాదు కూలి ఫ్యామిలీ కూలి చేసుకున్నాం వాళ్ళ భూమి కోసం మాత్రమే వ్యాజ్యం ఆడుతున్నారు దాంట్లో పరస్పర కేసులు కూడా ఉన్నాయి ఆయన నిన్న క్రిమినల్ కేసులు అన్నారు క్రిమినల్ కేసులు ఒక్కట్లేవు కౌంటర్ కేసులే ఉండేది అక్కడ అంతేగాని క్రిమినల్ చేసి ఊరు విడిపే నక్సలైట్లు ఉడిపించినట్లును లేకపోతే ఉగ్రవాదులను విడిపించినట్లను జిల్లా బహిష్కరణ చేయాలనడం ఎంతవరకు మంచిదో మీరు పత్రికా మిత్రులకి అన్నిటి విషయాలు తెలుసు ఎందుకు అంటే ఒక ఉగ్రవాది మాదిరి సృష్టించి జిల్లా బహిష్కరణ చేయండి రౌడిజిట్ ఓపెన్ చేయండి ఇవన్నీ చెప్పడము ఆయన విజ్ఞాతిగా వదిలేస్తున్నాను ఎంతవరకు సంబంధించి పని కానీ అటువంటి ఫ్యామిలీ కాదు విచారించినా వాళ్ళ పక్కనే కొన్ని తప్పులు ఉన్నాయి కానీ ఇక్కడ లేవు మేము కూడా విచారించినాం రెండోది ఏమంటే ఈ బిల్లోనికి ఇప్పటికీ ప్రాణహానం ఉందనేది నేను గంటా చెప్పగలను మేము కనుక్కున్నాం కావాలంటే మీరు కూడా కనుక్కున్నప్పుడు మీకు తెలుస్తుంది అది ఎంత సమ్ అమౌంట్ ఇచ్చి ఎంతమందిని పెట్టినారో ఇలా మీడియా ప్రకారం చెప్పడానికి వీలు పడదు కాబట్టి చెప్పలే కానీ ప్రాణహాని అయితే ఉందని పదహైదు రోజుల నుంచి ఇక్కడే ఉన్నాడు కాబట్టి దయచేసి మీడియా మిత్రులు ఈ కుటుంబాన్ని మీడియా మిత్రులే మాకు గ్రామ దేవతలు ఉన్నట్లు కాబట్టి మేము ముందర ఈ గోడు వెళ్ళబోసుకుంటున్నాము మీరే దీనికి తప్పో ఒప్పు కనిపెట్టి ఈ ఫ్యామిలీని ఒక దారి చేసి జిల్లా అధికారులకి స్పందించేదట్లా మీరు చేయవలసిందిగా చేతులు ఎత్తి మేమందరం నమస్కారం పెడుతున్నాం ఎందుకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కొన్ని ఆరోపణలు చేసినారు నేను ఏ నేను ఒక మాలకులంలో నా సంఘంలో ఉన్నా కానీ నిన్న ఒక ఫేస్బుక్లో వాళ్ళ ఐడిలో ఒకటి తీసిన ఇతను వైఎస్ఆర్ ఇడ వెంకట్రామ్ గారి ఆధ్వర్యంలో నీళ్ళు పంపిణీ అని ఫోటో వేసింది సతీష్ కుమార్ సతీష్ కుమార్ ఫోటో ఈ లాస్ట్ మేము బ నేను నేను నాకు ఈ కులంలో ఉన్నాడు కాబట్టి టీడీపీలతో ఉంటాను వైఎస్ఆర్లతో ఉంటా జిల్లా నేను జిల్లా మాలమానాడు జిల్లా అధ్యక్షుడు పనిచేస్తున్నాను కాబట్టి నా కులంలో పనిచేస్తున్నాను కాబట్టి నేను అందరితో అన్ని పార్టీలతో ఉంటా అల్లమారిది నేను అట్లా ఇప్పుడు ఇప్పుడేందో కూటమి కూటమి ప్రభుత్వం వచ్చిందే ఇది చేస్తున్నా నాకు ఆర్డర్ వచ్చి రెండు వేల పదిహేడులో వచ్చింది మీడియా మిత్రులందరికీ నమస్కారము ముఖ్యంగా దీని గురించి మన నా పేరు కోట్ల గంగాధర్ ఆంధ్రప్రదేశ్ మల సంక్షేమ ఐక్యవేదిక మొత్తం కోర్ కమిటీ ఇక్కడ ఉందన్నమాట సో ఈ బాధితుడు వచ్చి మాకు రిప్రజెంట్ చేయడం వల్ల మేము దీంట్లో యాక్ట్ కావాల్సి వచ్చి వస్తుందనమాట అయితే ఇందాక చెప్పినట్టు మన చెప్పినట్లు దాని ప్రకారము పూర్వపురాలన్నీ పరిశీలించిన తర్వాత మేము చెప్పేది ఏంటంటే ఒకవేళ చలపతిది ఇప్పుడు కోర్టులో నడుస్తుంది కాబట్టి ఆయనకు పూర్వం నుంచి వచ్చినటువంటి భూమిలో గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఇద్దరు పార్టీలు సతీష్ కుమార్ కావచ్చు లేకపోతే చలపతి కావచ్చు వాళ్ళిద్దరిలో ఎవరికి వచ్చినా కూడా అంటే న్యాయపరంగా ఉంటే ఎవరు తీసుకున్న మాకేం బాధలేదు కాకపోతే మాది అని చెప్పేసి దౌర్జన్యంగా చేస్తూ రావడం అనేది మేము మేము మంచిది కాదని చెప్పేసి భావిస్తున్నాము అలాగే పోలీస్ యాజమాన్యం కానీ లేకపోతే రెవెన్యూ యాజమాన్యం కానీ చివరికి ప్రభుత్వం కానీ ఎవరికి న్యాయంగా ఉంటే వాళ్ళకి చేసి గొడవలు లేకుండా ఇబ్బంది లేకుండా ఈ ఇరు పార్టీలకు ఇబ్బంది లేకుండా కలగాలని చెప్పి మేము కోరుకుంటున్నాము అలాగే దళితులు అంటే ఏంటో అనేది అంటే అనే కాకుండా ఎవరైనా మనుషులే కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఎవరు ఎవరు భూమి ఎవరు ఆక్రమించడం కరెక్ట్ కాదు దయచేసి మేము మీడిగా మీడియా ముఖంగా మేము కోరుకున్నది ఏంటంటే ప్రభుత్వ యంత్రానికి కానీ కానీ పోలీస్ యంత్రానికి కానీ ఈ కోర్టులో ఉన్నట్టు ఉన్న విషయాన్ని పూర్తిగా అయిపోయిన తర్వాత ఎవరు ఎంటర్ కావాలని చెప్పేసి వాళ్ళు పోలీసు వాళ్ళు తర్వాత రెవెన్యూ వాళ్ళు నిర్ణయిస్తారు ఆ విధంగా ముందుకు పోతారని చెప్పేసి ఆ ఎవరికి అన్యాయం కాకుండా ముఖ్యంగా ఈ చలపతి యాత్ర ఇది ఇబ్బంది పెడతారని చెప్పి మాకు చెప్పడం జరిగింది అటువంటిది జరగకుండా దృష్టికి తీసుకెళ్తున్నాము వందనాలు సమాజంలో జరుగుతున్న అన్యాయాలు చేయమేమి సమాజానికి బయటికి తీయవలసిన బాధ్యత మీడియాకు ఉందని మేము నమ్ముతున్నాం మరి అందులో భాగంగా మా కమిటీ దృష్టికి వస్తారే నిన్న పాముడికి పోయాము పాముడి నుండి అక్కడ సేమ్ దగ్గరికి పోయాము పాముడిలో కూడా ఒక హాలు కట్టారు ఏది మామూలు ఎస్సీ వాళ్ళకు కార్పొరేషన్ కింద ఇస్తారే ఆ హాలు కట్టినప్పుడు హాలు కట్టి అక్కడంతా మీటింగ్లు పెట్టుకొని అక్కడ ఇండ్లు ఇచ్చి ఇండ్లు ఇచ్చినాక మళ్ళీ లెట్రిన్లు కట్టేటప్పుడు మాత్రం ఆయన పోయి నా భూమి అని చెప్పడం ఎంత ఆశాసంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాల అదేవిధంగా మన చలపతి గారు వాళ్ళ తాత ముత్తాతల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ బ్రిటిష్ కాలంలోనే వాళ్లకు పేదలకు భూములు పంచడం జరిగింది ఆ భూములు పంచే నేపథ్యంలో ఎక్కడైతే ఆన్లైన్ సిస్టమ్ వచ్చిందో ఆన్లైన్లో పనిచేసే వాళ్ళు అధికారులను కొంతమందిని కుమ్మక్కయ్యి ఆయన సతీష్ అనే లాయరు ఆయనకు డెబ్బై ఎకరాలు ఉంది మీరు గమనించినట్లయితే ఆయనకు డెబ్బై ఎకరాలు ఉంది కానీ ఒక దళితుని యొక్క భూమి రోడ్డు పక్కనే ఉంది కాబట్టి అది కోర్టులు బతుంది కాబట్టి దానికి ఏ విధమైన దాన్ని కబ్జా చేయాలనే ఆలోచనతోనే చేశాడని చెప్పి మేము భావిస్తున్నాం మరి మేము ఎన్ని భావించినా ఏమున్నా న్యాయం అనేది ఉంటుంది కోర్టులో తెచ్చుకున్నారు కోర్టును కూడా మళ్ళా కోర్టులో ఉన్నట్లుగానే ఎంఆర్ఓలతో వాళ్ళతో కుమ్మక్క అయిపోయి తన వ్యవసాయ భూము లేకపోయి అక్కడుండే ఉండే అంతా పీకేసి ఎంతమందితో పోయాడు తెలుసా డెబ్బై మందితో పోయాడు నీకు నిజంగా కోర్టు ఉంటే కోర్టు యొక్క ఆదేశాల ప్రకారం డిపార్ట్మెంట్ మాత్రం పోయి అయ్యా చలపతి గారు మీరు అన్యాయంగా చేసినారు మీరు పక్కబో అంటే న్యాయ పోరాటం చేసుకుంటూ కానీ కత్తులు తీసుకొని పోయి కత్తులు కటాలు తీసుకొని పోయి అక్కడ ఉండే వాళ్ళను బెదిరించి చేయడము ఎంత న్యాయమో మనం ఆలోచించిన అవసరం ఉంది అందుకే నేను చెబుతున్నాం ఎవరన్నా కానీ అక్రమంగా చేసిన వాళ్ళను నిజంగానే శిక్షించాలి కానీ నీది అక్రమా మాది అక్రమా అనేది మీరు ఆలోచించాలి అదేవిధంగా అన్యాయం జరిగినప్పుడు అందరము సమీక్షగా ఈ ప్రజాస్వామ్యాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా వాళ్ళందరికీ ఇచ్చేస్తూ ఆయన కూడా ప్రాణహాని ఉంది ఆయన నైట్ టైము పదహైదు రోజులు ఇంటికి పోక పదహైదు రోజులు ఊరు బయట ఆడ ఇడ చూసుకుంటే వెంట జరగడము అదే విషయం మేము డిఎస్పి గారికి కూడా చెప్పాము డిఎస్పి గారు చెప్తే డిఎస్పి గారు మీరు సిఐను కలవండి అని చెప్తాడు సిఐ గారు ఏం చేస్తారు ఏనకు ఫోన్ చేసి ఏమంటావు నువ్వు రౌడీ అంటే నువ్వు నీ కథ చూస్తా అని సిఐ గారు కూడా బెదిరించడము ఎంత అన్యాయమో ఒకసారి ఆలోచించాలి సిఐ కావచ్చు డిఎస్పి కావచ్చు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం న్యాయ న్యాయమైన పోరాటాలతో పోయే వాళ్లకు వాళ్ళ మీద అనవసరమైన రౌడీ సీట్లని నిజంగా రౌడీ సీట్ల నమోదు అయ్యి లోపలయండి ఆయన మీద ఉందా ఈయన మీద విచారించండి దానికే కదా పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది మరి పోలీస్ డిపార్ట్మెంట్కు కూడా కొంత వర్గం ఆయన సామాజిక వర్గము అక్కడ పనిచేస్తూ ఉంది ఆ సామాజిక వర్గం కూడా వీళ్ళకు అన్యాయం చేస్తున్నారని మాకు సాక్ష్య రూపాలతో కూడా మేము కనుక్కోవడం జరిగింది మేము ఒకటే ఒక ఎస్సీ ఎస్సీ విజిలెన్స్ మెంబర్గా ఈ భూమి పోరాటంలో దళితులకు రావాల్సిందేది అక్రమ అనా అన్యాయంగా బీక్కుంటే మాత్రం మేము ఎక్కడికైనా మేము పోయి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీరందరూ సహకరించినందుకు మీ అందరికీ ఉద్యమాలు తెలపాలని చెప్పి ఉద్యమం అవుతుంది